Nacharam I D A, Mallapur, Cherlapally, Moulali, Uppal, Kukatpally, Jeedimetla, Balanagar, Ramachandrapuram, Patancheru ఇటువంటి ప్లేస్లన్నీ ఒకప్పుడు యాభై అరవై సంవత్సరాల క్రితం హైదరాబాద్ నగరానికి ఊరు బయట ఉంటాయి. ఈ నగరంలో ఇండస్ట్రియల్ గ్రోత్ కోసం ఆ రోజు ఇండస్ట్రియల్ పార్క్స్ గా డెవలప్ చేసి అక్కడ ఇండస్ట్రీస్ ఇచ్చారు. అట్లాగే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మీరు ఈ మధ్య ఢిల్లీలో కూడా చదివి ఉంటారు. ఢిల్లీలో విపరీతమైనటువంటి పొల్యూషన్ పెరిగి అక్కడ కొన్ని రోజుల పాటు పాఠశాలలు కూడా క్లోజ్ చేస్తూ హాలిడేస్ ఇస్తా ఉన్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ ఏ స్థాయికి వెళ్ళిందంటే చివరికి భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఉండటానికి కొన్ని సమయాల్లో చాలా మంది అక్కడ రావడానికి కూడా ఇబ్బంది పడుతా ఉన్నారు. సో అటువంటి పరిస్థితి భవిష్యత్తులో హైదరాబాద్ నగరానికి కూడా రాకూడదనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అంశం. పరిశ్రమ పెట్టుకున్నారు కదా, మీరు బయటికి పోండి, ఔటర్ రింగ్ రోడ్డు పక్కన ఎక్కడో పెట్టుకోండి, మీరు వెళ్ళిపోండి అంటే అక్కడ పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెట్టుకొని చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ ఖాళీ చేసి ఆడికి పోమని అంటే అంత తొందరగా పోయే పరిస్థితి కూడా లేదు. మరి అంతిమంగా ఈ నగర పొల్యూషన్ నుంచి రెడ్ జోన్ సంబంధించినటువంటి, ఆరెంజ్ జోన్ సంబంధించినటువంటి పరిశ్రమలు చాలా సివియర్ గా కాలుష్యం పెరుగుతుందని చాలా న్యాయస్థానాలు చాలా మంది పర్యావరణం సంబంధించినటువంటి వ్యక్తులు కోర్టుకు పోతే వాళ్ళు కూడా ఈ అబ్జర్వేషన్స్ గమనించి తగు చర్యలు తీసుకోవాలని చాలా సందర్భాల్లో చెప్పినటువంటి సంఘటనలు కూడా మీ అందరికీ తెలిసింది. అంటే నగరం క్లీన్ గా ఉండాలి, పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి, పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందాలి, పారిశ్రామికీకరణ కూడా ఈ రాష్ట్రంలో జరగాలి. ప్రధానంగా అంతర్లీనంగా ఉన్నటువంటి మెయిన్ పాయింట్. ఇందులో ఎవరైనా ముందుకు వచ్చి పోవటానికి అవకాశం వస్తే రండి అని అంటే ఒకటో ఇద్దరో ముగ్గురో వచ్చి ఇస్తే సెలెక్టెడ్ గా కొద్ది మందికి పర్మిషన్ ఇచ్చి మీరు షిఫ్ట్ చేసుకోవటానికి, లేకపోతే మీ ల్యాండ్ మల్టీ యూజ్ కోసం కన్వర్షన్ కోసం పర్మిషన్ ఇస్తే అది ఆ కొద్ది మంది పారిశ్రామికవేత్తలకి మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారు.